దండ విఠల్ ఒకవైపు, హరీష్ రావు ఒకవైపు, వీళ్ళిద్దరు కలిసేసి హోటల్లో ఛాయ్ తాగుతారు, టిఫిన్లు చేస్తారు. వాస్తవమే. అక్కడ జరిగిన చర్చ కూడా కేవలం పదో వార్డు మీద చర్చ జరిగిందట. ఇది కాదని నిరూపించే దమ్ముంటే విఠల్ గారు సమాధానం చెప్పాలి, కాదని అబద్ధమని నిరూపించే దమ్ము హరీష్ బాబు చెప్పాలి. నమస్కారం మిత్రులారా, నేను మీ జర్నలిస్ట్ Suranna. ప్రస్తుతం నేను టెన్త్ వార్డ్, ఇది కాగజ్ నగర్ పట్టణంలో ఉన్న వార్డు, ఈ టెన్త్ వార్డులో రావడం జరిగింది. వన్మల శ్రీధర్ అలియాస్ రాము అంటే ఈ వార్డులో తెలియని వాళ్ళు ఎవరు లేరు. ఆల్మోస్ట్ ఒక వీడియో ఆల్రెడీ మేము రిలీజ్ చేశాం. దాంట్లో క్లియర్ కట్గా ఏముందంటే, చాలామంది మేము ఇంటర్వ్యూ చేస్తూ వెళ్ళాం, పబ్లిక్ పల్స్, పబ్లిక్ టాక్ ఎలా ఉందని ఒక మూడు గల్లీలు ప్రచారం చేస్తే, అర్ధరాత్రి వచ్చిన రాము, అర్ధరాత్రి రాముని పిలిచిన వస్తాడు, కరోనా టైంలో హెల్ప్ చేసిండు, మా దగ్గర వచ్చేసి మేము కింద కూర్చోమన్న కింద కూర్చుంటాడు, లంచం తీసుకోకుండా పని చేస్తాం చాలామంది చెప్పారు. ఇది నేను చెప్తున్న మాట కాదు, మీరు దయచేసి నా మాటలా భావించకండి, పబ్లిక్ చెప్తున్న వాయిస్. లంచం తీసుకోకుండా పని నేను అన్నా, మరి పనులు చేస్తారు కదా, మరి మీరేమన్నా డబ్బులు ఆశిస్తారంటే మేము రామన్న దగ్గర రూపాయి ఆశించము, అలాగని రామన్న ఓటు నోటీస్ ఇవ్వడు, మేము నిజాయితీ ఓటేస్తామని కొందరు చెప్తారు. కానీ కొంత మహిళా ఓటు బ్యాంక్ మాత్రం ఖచ్చితంగా ఇక బీజేపీకి మాత్రం మద్దతు కలుపుతుంది. మరి ఇదే పనిలో భాగంగా మేము వస్తున్న క్రమంలో వన్మల శ్రీధర్ కనిపించారు. ఒకసారి అడిగే ప్రయత్నం చేద్దాం, మరి జనాల టాక్ ఏంటి, మరి మీరేమంటారు అడిగి చూద్దాం అన్న. నా నమస్కారం రామ శ్రీధర్ అన్న నమస్కారం అన్న, ఎట్లా బాగుండ్రా?
నమస్కారం. నమస్కారం అన్నగారు. బాగున్నామన్న?
ఎట్లా రాత్రనక పగలనక మీరు చేస్తున్న ప్రచారంలో ఎట్లా అనిపిస్తుంది మీకు? అంటే జనాలు నిజంగా మద్దతు లభిస్తుందా?
ప్రజల మద్దతు నాకు గత పదిహేను సంవత్సరాల నుంచి ఉన్నది. నేను రెండు వేల పద్నాలుగులో పోటీ చేయడం జరిగింది ఇండిపెండెంట్గా. అప్పుడు కూడా పెద్ద పెద్ద లీడర్లు, పెద్ద పెద్ద నాయకులు పోటీ చేశారు. ఆ పోటీ చేసిన క్రమంలో కూడా నేను సెకండ్ ప్లేస్లో వచ్చాను. తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కోనప్ప గారు జాయిన్ చేయడానిక నేను అప్పటి నుంచి కూడా ఇప్పటిదాకా కోనప్పని వెంబడే ఉన్నాను. ఇప్పుడు కూడా కోనప్ప, రేపు చచ్చిపోయేదాకా కూడా నేను కోనప్పతోటే ఉంటాను. దాంట్లో రెండు వేల ఇరవైలో నేను మళ్ళీ పోటీ చేశాను. రెండు వేలలో పోటీ చేస్తే ప్రజలందరూ కూడా నాకు ఆశీర్వదించారు, బంపర్ మెజార్టీ ఇచ్చారు. దాదాపు మూడు వందల ఎనభై రెండు పైచీలకు ఓట్ల మెజార్టీ నాకు ఇచ్చారు. ఆ ఇచ్చిన బాధ్యతని నేను ఐదు సంవత్సరాలు పూర్తిగా ప్రజల కోసమే సేవ చేసుకుంటా, ప్రజల అవసరాలు తీర్చుకుంటా.
ఏం ఏం సంపాదించలేదా మరి?
సంపాదన లేదండి, మనం సంపాదించేది చాలా దూరం, సేవనే ముఖ్యమని నమ్ముకున్నాను.
ఎందుకు మరి అట్లా?
అంటే ఒక సంకల్పం, అంబేద్కర్ గారు చెప్పిన నియమాలు, వారు చెప్పిన మాటలు కూడా నేను పాటిస్తాను. ఏదైతే రాజ్యాంగ ప్రమాణ స్వీకారం చేస్తాం మనం గెలిచినాక, దాన్ని తూచా తప్పకుండా ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో, సంకల్పంతో నడుస్తున్నాను.
ఇప్పుడు మరి బీఆర్ఎస్ మీరున్నారు, బీజేపీ కాంగ్రెస్ ములాఖతయ్యే బీజేపీ నిలబెట్టిందా?
అంతే కదండి, అది అర్థం చేయాలి, ప్రజలకు అర్థమవుతుంది, చూస్తేనే అర్థమవుతుంది. ఇప్పుడు ఇక్కడ కానీ కానర్ మున్సిపాలిటీ కాదు, ఓవరాల్గా స్టేట్లో కూడా కాంగ్రెస్ బీజేపీ ములాఖత్తోటే నడుస్తుంది. అందుకే ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థిని డ్రాప్ చేయడం జరిగింది. వాళ్ళే రేపు పోటీలోకి వస్తే నేనేడ ఓడిపోతాననే ఒక భయంతో వాళ్ళు డ్రాప్ చేయడం జరిగింది. ఇది ప్ర ప్రజలందరూ కూడా గమనిస్తారు. ప్రజలు రేపు ఇంకో రెండు మూడు రెండు రోజులలో పదకొండో తారీఖు ఎలక్షన్ ఉంటుంది. ప్రజల వాళ్ళకు బీజేపీకి తగిన గుణపాఠం చెప్తాడని నేను విశ్వాసంతో చెప్తున్నాను.
మిత్రులారా, మళ్ళీ అడిగే ప్రయత్నం చేస్తా, కానీ ఒక మాట మాత్రం చెప్పదలుచుకున్నా. అంటే బేఫికర్గా, నీతిగా, నిజాయితీగా మాత్రం నేను మాట్లాడతా. ఇది పక్క ములాఖతే. దండ విఠల్ ఒకవైపు, హరీష్ రావు ఒకవైపు, వీళ్ళిద్దరు కలిసేసి హోటల్లో ఛాయ్ తాగుతారు, టిఫిన్లు చేస్తారు. వాస్తవమే. అక్కడ జరిగిన చర్చ కూడా కేవలం పదో వార్డు మీద చర్చ జరిగిందట. ఇది కాదని నిరూపించే దమ్ముంటే విఠల్ గారు సమాధానం చెప్పాలి, కాదని అబద్ధమని నిరూపించే దమ్ము హరీష్ బాబు చెప్పాలి. అదే జరిగింది వాస్తవానికి. టెన్త్ వార్డులో ఒక బలమైన వ్యక్తి ఉన్నాడు, లంచం తీసుకోకుండా పనిచేసే వ్యక్తి ఉన్నాడు, అవినీతిని ఎదిరించే సత్తా ఉన్న వ్యక్తి ఉన్నాడు, వన్మల శ్రీధర్ పనిచేసే వ్యక్తి, అక్కడ కరోనా టైంలో హెల్ప్ చేసిన వ్యక్తి, పప్పులు బియ్యం అన్నీ ఇచ్చిన వ్యక్తి, అయినా జనాలు అర్ధరాత్రి ఫోన్ చేసినా వెళ్ళే వ్యక్తి అక్కడ ఉన్నాడు. కాబట్టి ఇక అతన్ని మనం ఓడగొట్టలేం. అతన్ని ఓడగొట్టాలంటే ఒకే ఒక ఆయుధం, మేము ఇద్దరం కలిసి పని చేద్దామని వాళ్ళు ములాఖత్ అయింది మాత్రం వాస్తవమే. SurannaTV మీరంటే ఇట్లా మాట్లాడతాను, మీరు జర్నలిస్ట్ అని నన్ను కొందరు అనొచ్చు, కానీ ఒకటి మాత్రం చెప్తున్నా, ఎంత జర్నలిస్ట్ అయినా ఒకటి మాత్రం వాస్తవం మిత్రులారా, ఈ బీజేపీ పరిపాలనలో కాగజ్ నగర్ పట్టణం మొత్తం వెత్ వేస్ట్ చెత్త చెదరంలా మారిపోయింది. ఇది తెలిసిన విషయమే. కాంగ్రెస్ పార్టీ మరి ఎట్లా ఓట్లాడుతారో వాళ్ళకే సమాధానం చెప్పాలి. ఇది తులం బంగారం అని చెప్పిండ్రు, దానికి సమాధానం లేదు. కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే మీ బతుకులు మారుతాయని చెప్పిండ్రు, దానికి సమాధానం లేదు. ఏటా రెండు లక్షల ఉద్యోగాలు అని చెప్పిండ్రు, దానికి సమాధానం లేదు. ఇక్కడ B J P Congress M L C plus M L A కలిసి స్థానికులకు ఉద్యోగాలు ఇవ్వడం విఫలమైన ఎస్పీఎం క్యాంపెయిన్, దానికి సమాధానం లేదు. ఈ ఛాయ్పై చర్చలో భాగంగా ఎంతసేపు ఓడగొట్టాలని ట్రై చేస్తాం తప్ప మరి మేము నిజాయితీగా మేము పోటీ చేస్తాం, నిజాయితీగా మేము అడుగుదామని వాళ్ళు చెప్పట్లేదు. కాబట్టి వన్మల శ్రీధర్ రామ్ అనే వ్యక్తిని కనుక కోల్పోతే కనుక నష్టపోయేది వన్మల శ్రీధర్ కాదు, వాడు మాత్రం నష్టపోతుంది. ఇది ముమ్మాటి నిజం మిత్రులారా. ఒక జర్నలిస్ట్ చెప్తున్నాను నేను, కార్యకర్తల కండవా వేసుకొని చెప్పట్లే, వాస్తవాన్ని మాత్రం మాట్లాడుతున్నా. వన్మల శ్రీధర్ ఏ పార్టీలున్నా ఇండిపెండెంట్గా పోటీ చేసినా ఇప్పుడు నేను ఇదే మాట చెప్తుండే, నాకెందుకు గతంలో పరిచయం కాబట్టి. మళ్ళీ తన గురించి తన కాకుండా అన్నను అడిగే ప్రయత్నం చేద్దాం. అన్న ఏం పేరు అన్న?
మొహమ్మద్ కలీం అన్న.
హలీం. ఎట్లా ఉందన్న ప్రచారం?
ప్రచారము ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ రామన్నకు ఫుల్ సపోర్ట్ ఉందన్న.
మహిళల ఓటు బ్యాంక్ ఎందుకని కొంచెం రామన్నకు రావట్లేదు?
మహిళల ఓటు బ్యాంక్ ఎందుకంటే మహిళల ఓటు బ్యాంకు వాళ్ళు చెప్పమని చెప్పారు, ఏదైనా ఉంటే మీరు చెప్పుర్రు అని చెప్పారు. కానీ దీంట్లో మహిళల్లో ఏం లేదు. దాంట్లో మహిళలు కూడా హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేసేది రామన్నకే. ఎందుకంటే రాత్రి పగలు కానీ ఎప్పుడు కానీ ఒంటి గంటకు కాల్ చేయండి, రెండు గంటలకు కాల్ చేయండి, రామన్న హండ్రెడ్ పర్సెంట్ వస్తాడు స్పాట్లో. ఏమన్నా అయిందనుకో బరాబర్ వస్తాడు.
ఈ ములాఖాత్ నిజమేనా?
హండ్రెడ్ పర్సెంట్ నిజమన్న. ఎందుకంటే కరోనా అప్పుడు కూడా అందరు ఇంట్లలో ఉండే కానీ రామన్న మాత్రం బరోబర్ అందరికీ పనులు చేశారు. అందరికీ సరుకు అంటే మొత్తం రేషన్ కానీ కిట్లు కానీ మొత్తం అందుబాటులో మొత్తం ఇచ్చారు. అది వాస్తవం.
ఎన్నో ఎన్ని ఓట్లు ఉంటాయన్నా బహుశా ఈ వార్డులో?
ఈ వార్డులో పద్నాలుగు వందల ఓట్లు ఉంటాయన్న. ఫోర్టీన్ హండ్రెడ్ పర్సెంట్ రామన్నకు మాత్రం seven to eight hundred hundred percent వస్తాయన్న.
పద్నాలుగు ఎన్ని ఓట్లు వచ్చే అవకాశం ఉంటుంది? ఇక రెండే రెండే పార్టీలు పోటీ కాబట్టి
రెండే పార్టీలు పోటీ కాబట్టి ఫుల్ మెజారిటీతో రామన్న గెలుస్తున్నా.
మరి కాంగ్రెస్ బీజేపీ వెళ్ళి రామన్న ఓడిపోయే అవకాశం లేదా?
ఏం లేదన్న, ఎందుకంటే వీళ్ళు ఇద్దరు కట్టుముట్ట అయ్యారు ఇద్దరు, కాంగ్రెస్ ఉన్నా మన బీజేపీ.
ఐదేళ్ళకి ఒకసారి కనబడేటోళ్ళు వాళ్ళిద్దరు వాళ్ళిద్దరు కూడా ఐదు ఐదు సంవత్సరాలకు ఒకసారి కనబడేటోళ్ళు.
ఇక్కడ ఎవరు కనబడరు.
ఎందుకంటే ఎలక్షన్ వస్తేనే వాళ్ళు గుర్తొస్తారు ప్రజలు, వాళ్ళకి వేరే రోజు గుర్తురాలు.
సింధంలత కనిపించదా?
సింధంలత కనిపించదంటే ఆమె ఎప్పుడు కనవాలి, ఇప్పుడే కాదు ఎప్పుడు కనబడదు.
చెప్ప రామన్న ఎట్లా?
ఇప్పుడు మీరు మీరు ఒకటి మీరు ఒకటి గమనించుర్రి, సింధంలత పోస్టర్ ఎక్కడన్నా వేసిర్రా? వీళ్ళు తిరిగి ఆటోల మీద కానీ ఎక్కడ కానీ క్యాండిడేట్ ఫోటో ఉందా?
లేదు లేదు.
మరి చూసి చూసి మీరు జర్నలిస్ట్గా ఆలోచించండి మీరు.
చెప్పన్నా ఎట్లా ఉంది?
ప్రస్తుతానికి అయితే రామన్నయ్య విన్ అన్నట్టుగా మొత్తం టాక్ ఉంది, పబ్లిక్ టాక్.
రామన్న చేసేంత సేవ నిజమేనా?
నిజమే.
మీరు అబద్ధ డబ్బులు ఏమైనా ఇచ్చినా అన్న?
రీ రీసెంట్గా మొన్నట్లో ఈ వాటర్ బంద్ ఉండే, అయితే ఆయన సొంత డబ్బులతోటి ట్యాంకర్ తెప్పించి ఇంటింటికి పోసిండ్రు,
ఇంటింటికి పోసి
సొంత డబ్బులతో.
సొంత డబ్బులతోటి.
ఇంటింటికి పంప్ హౌస్ ట్యాంకర్ అయిపోసిండు.
చాలా కష్టపడతాడు ఏరియా విషయంలో.
ఎట్లన్నా మీ రెండు సంవత్సరాల పరిపాలన హరీష్ బాబు గారు ఎప్పుడన్నా మీ వార్డుకి వచ్చిందా? వార్డుకి వచ్చి డెవలప్మెంట్
అబ్బో దండం పెడతా, ఆయన గురించి మాట్లాడకుండా వేస్తే ఈ వార్డులో కాదు, కాగజ్నగర్లో కాదు, సిరిపుల్లో కూడా ఆయనంత చెత్త పరిపాలన ఇంకెవ్వరు చేయరు, చేయలేరు.
అంతేనా?
నాతో చేయ అసలు. ఎందుకంటే ఒక లక్కీ లాటరీగా ఒక లక్కీ లాటరీగా ఆయన గెలవడం జరిగింది. కానీ ప్రజలకు ఏ అవసరాలు ఉన్నాయి, ఏ సమస్యలు ఉన్నాయి పట్టించుకునే నాయకుడు అయితే కాదు. మన సొంత కమిషన్ కమిషన్ ఏజెంట్గా మారిన అతనే ఏ ఏదైనా కానీ ఏ ఫండ్ వచ్చినా దానికి ఫస్ట్ ఫస్ట్ ఒక కుటుంబంలాగా ఉన్నది అక్కడ, ఆ వెల్మ కుటుంబం అక్కడ. ఆ కుటుంబం అంతా కూడా వాళ్ళ కమిషన్ పై ఎవరి దగ్గర మాట్లాడాలి, ఫలానా దగ్గర మాట్లాడాలి, ఆ డీల్ అయిందనుకో ఎమ్మెల్యే దగ్గర డీల్ చెప్పాలి. అలాంటి డీల్స్ నడుస్తున్నాయి అక్కడ. అందుకే ప్రజలందరూ కూడా గమనించారు. ఇప్పుడు సరే ప్రజలు ఒక వ్యక్తి రావడం వల్ల కోనప్పన్నకు రావాల్సిన ఓట్లు చీలిపోయి హరీష్ బాబు లక్కీ లాటరీ, అది కూడా పెద్ద మెజార్టీ ఏం కాదు, పన్నెండు పదహారు వందలు పదిహేడు వందల ఓట్లు వస్తే కోనప్పన్న గెలిచేటోడు. సో అదృష్టం ప్రజలు అట్లా ఆశీర్వదించారు కాబట్టి కోనప్ప కూడా స్వీకరించారు ఆ తీర్పుని.
ఇప్పుడు కోనప్ప ఇక్కడ ఓడిపోయి ఉన్నాడు కదా, మరి ఓట్లు వేస్తారా?
బరాబరే సార్. కోనప్పన్నకు నేను కాదు, నాలాంటి వందల మంది అభిమానులు ఉన్నారు ఇక్కడ, వంద.
ఎన్ని ఓట్లు వస్తాయన్న మీ నోటితో చెప్పండి. బహుశా ఈ పద్నాలుగు వందల చిల్లర ఓట్లు ఉన్నాయి యాభై వరకు, బహుశా మీకే నోట్లు వస్తాయి.
నాకు ఇప్పుడు చెప్తున్నాను, ఏడు వందల నుంచి ఎనిమిది వందల మధ్యలో నాకు ఓట్లు పోలవుతాయి, హండ్రెడ్ పర్సెంట్. ఇది గెలుపు నాదే అవుతుంది.
ఓకే.
ఎందుకంటే నేను అట్లాంటి సేవ చేసిన, ఎక్కడ దగ్గర ఎక్కడ ఒక రూపాయి ఆశించలేదు, ఒక్కరి దగ్గర రూపాయి తినలేదు. నాకు చేతనైతే నా జేబులోకి వెళ్ళి పైసలు పెట్టుకున్నా తప్పితే ప్రజల నుంచి ఒక్క రూపాయి తీసుకొని నేను పని చేయలేదు.
ఇప్పుడు ఓటుకు ఎంత ఇస్తామని మరి ఐదు వందల వెయ్యి.
నేను ఓట్లకు పైసలు ఇచ్చేటోని కాదు, మరి పైసలు సంపాదించలేదు, నేను ఎవరు దోచుకోని లేదు, నేను ఏడికి ఇస్తా? నేను లాస్ట్ టైం పోటీ చేసిన అన్నగారు, లాస్ట్ టైము నేను సొంతంగా నన్ను సంపాదించుకున్నాను, నా ప్లాట్ అమ్ముకొని నేను పోటీ చేసిన.
అవతల వ్యక్తి ఇస్తారు కదా బీజేపీలు.
నేను నా సొంత ప్లాట్ అమ్ముకొని ఏదో కబ్జా చేసింది కాదు, కొనుక్కున్న ప్లాట్ అమ్ముకొని పోటీ చేసిన. ఆ ప్లాట్ పైసలు కూడా వెళ్ళలేదు, తీసుకో. నేను ఎవరి దగ్గర ఏ భూమి కూడా కబ్జా చేసినాను కాదు. ప్రజలకు సేవ చేయాలనే నేను రాజకీయంలోకి వచ్చిన. ఆ రాజకీయంలోకి వచ్చిన సేవ ప్రజలకే చేస్తాను తప్పితే వేరే కాడ ఎక్కడ ఉపయోగిస్తలేను, వేరే కాడ ఎక్కడ దోచుకుంటలేను. ఇది నా సిద్ధాంతంగా నడుస్తున్నా, నాకున్న గుణంగా.
ఓకే, ఇదండి ఇదండి ముఖ్యంగా శ్రీధర్ గారితో మాట్లాడిన Chit chat.
మా వంతు రెడీ ఉంటే మీరు అడగచ్చు.
మీరు చిట్ చాట్ అనుకోండి, లేకుంటే ఫైర్ ఇంటర్వ్యూ అనుకోండి. మళ్ళీ అన్న అన్న ఒకసారి రన్న అన్న, ఎట్లా ఉందన్న ఓట్ బ్యాంక్ ఇట్లా రామన్న శ్రీధర్ అన్న గెలిచే అవకాశం ఉందా?
తప్పకుండా గెలుస్తాడు.
సిందం సిందం లత గెలుస్తుందా?
తప్పు
లత లత పరిచయమైన పరిచయమైన వ్యక్తిని వార్డులకి
ఇక్కడ ఇక్కడ అందరూ పరిచయాలే. నా పా నా వాడు కాదు కానీ నేను భార్య సర్పంచ్, మాజీ సర్పంచ్. ఇక్కడ గెలుసుడు మాత్రం తప్పకుండా వందకు తొంభై తొమ్మిది శాతం మాత్రం వనమాల రాము రామే వంద శాతం కాదు, వన్ పర్సెంట్ తక్కువ.
రామే వంద శాతం లేదా?
మొత్తం మీద వంద శాతం కూడా తప్పు, ఏదైనా నైన్టీ నైన్ పర్సెంట్ మాత్రం తప్పకుండా గెలుస్తాడు, ఖచ్చితంగా గెలుస్తాడు.
ఖచ్చితంగా గెలుస్తాడు. ఎన్ని ఓట్లు వస్తాయి మరి?
ఎన్ని ఓట్లు అని ఓట్లు చెప్పలేము కానీ ఇక పద్నాలుగు వందలు పద్నాలుగు వందలు అంటే మొత్తం పద్నాలుగు వందలు పోలు కావు, పన్నెండు వందలు పన్నెండు వందలు చిల్లర అవుతాయి.
పద్నాలుగు వందల ఓట్లు ఉంటాయి కదా, దానిలో ఏడు వందల ఓట్లు.
ఎట్లా ఏడు వందలు ఏడు వందలు ఎనిమిది వందల దాకా ఓట్లు పడతాయి, తప్పకుండా పడతాయి, తప్పకుండా గెలుస్తాడు.
ఇదండి వాస్తవానికి చెప్పిన వాళ్ళు, నేను అడిగిన వాడికి కరెక్ట్ సమాధానం చెప్పారు. వాళ్ళ ఒపీనియన్ కాకుండా నా ఒపీనియన్ కూడా చెప్పా. నా ఒపీనియన్ కూడా పక్కా నిజమే ఇది. ఎందుకంటే ములాఖత్ కావడం బరాబరే, తిట్టుకోవడం బరాబరే, వాళ్ళు కలిసిమెలిసి ఉండడం బరాబరే, ఒక బలమైన వ్యక్తిని సేవ చేసే వ్యక్తిని ఓడగొట్టాలని ప్రయత్నం చేసే బరాబరే. మరి జనాలు ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. హరీష్ బాబును ఖచ్చితంగా ఇక్కడ నుంచి హైదరాబాద్ హైదరాబాద్లో ఆయన డాక్టర్ పని ఎట్లా చేసిండో, మళ్ళీ ఈ ఎమ్మెల్యే పదవి పోయిన తర్వాత మళ్ళీ ఆయన వెళ్ళి కార్ఖాన్లో లేకుంటే తిరుమలగిరిలో అక్కడనే డాక్టర్ పదవి డాక్టర్గా మంచిగా సెట్ అవుతాడని ఇది మాత్రం జనాలు అంటారు ఖచ్చితంగా. ఎందుకంటే సూరన్నకే లక్ష రూపాయలు ఇస్తాను మోసం చేసిన వ్యక్తి హరీష్ బాబు. సూరన్నకే లక్ష రూపాయలు ఇస్తాను మోసం చేసిండు, అది నిజం. ముక్కు నెల రాయాలి హరీష్ బాబు. రామన్న నిజంగా వ్యక్తిగతంగా చాలా మంచి వ్యక్తి. ఇక మీరు ఏమని అనుకోండి నా గురించి, కానీ చాలా అంటే చాలా కష్టపడుతున్నాడు. ఇప్పుడు జర్నలిస్ట్గా చాలామంది ఏమంటారంటే సూరన్న మీరు బీఆర్ఎస్కి మద్దతుగా మాట్లాడతారు, మీకు ఎవరైనా ఇచ్చిన అంటారు కానీ నాకు ఎవరేమి ఇయ్యరు. నా వంతు నేనే వనమాల రామన్నకి ఒక వెయ్యి రూపాయలు ఆర్థిక సాయం చేయాలనుకుంటున్నా ఖచ్చితంగా. ఎందుకంటే అన్న మా వంతు ఏమైనా చిన్న చిన్న ఖర్చులకు అయితేనా ప్లీజ్ హంబుల్ రిక్వెస్ట్, మీరు ఏమైనా ఖర్చులకు తీసుకోండి. అంటే ఎందుకంటే మీరు ఓటు నోటు ఇవ్వరు, తిరగడానికి కావచ్చు, చిన్న చిన్న ఖర్చులు ఉంటాయి మీకు కాబట్టి నా వంతు నేనే సాయం చేయడానికి ఇష్టపడుతున్నా. ఖచ్చితంగా మంచి వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా మేము సపోర్ట్ చేస్తాం. Thank you అన్న.
Thank you, thank you, thank you, thank you.